Welcome to E S V News.
Kurnool జిల్లా ఎమ్మిగనూరులో అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ది ఎమ్మిగనూరు మహిళా అభ్యుదయ సమైక్య సొసైటీ వారి ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం నిర్వహించారు. శిబిరంలో ముఖ్య అతిథులుగా area hospital Emmiganur superintendent doctor Maitri, doctor Balaji, doctor Sricharan పాల్గొన్నారు. సొసైటీ అధ్యక్షులు ధనలక్ష్మి మాట్లాడుతూ అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా దాదాపుగా ముప్పై మంది రక్తదాన శిబిరంలో పాల్గొని రక్తదానం చేశారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేశారు.
రెడీ.
సమైక్య సొసైటీ వారి ఆధ్వర్యంలో మన ఎమ్మిగనూరు గవర్నమెంట్ హాస్పిటల్లో రక్తదాన శిబిరం నిర్వహించడం జరిగింది. దీనికి ముఖ్య అతిథులుగా మన సూపరింటెండెంట్ అయిన డాక్టర్ మైత్రి మేడం గారు, డాక్టర్ బాలాజీ గారు, అలాగే బ- డాక్టర్ శ్రీచరణ్ గారు పాల్గొని ఈ కార్యక్రమంలో దాదాపుగా ముప్పై మంది పాల్గొన్నారు. ముప్పై మంది రక్తదానం రక్- రక్తదానం చేశారు. అలాగే దీ దీనికి ముఖ్య కారకులు, దీని ముఖ్య ముఖ్యంగా నిర్వహించింది the ఎమ్మిగనూరు మహిళా అభ్యుదయ సమైక్య సొసైటీ అధ్యక్ష అయిన ధనలక్ష్మి గారు, అలాగే వాళ్ళ వాళ్ళ యొక్క కార్యవర్గ సభ్యులు పాల్గొని దీన్ని విజయవంతం చేశారు.
రెడీ. ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా.